మీకు మొన్న కూడా కాళేశ్వరం మీకు నోటీస్ వచ్చినా కూడా బండి సంజయ్ కారకుడు. ఎట్లా అంటే రేవంత్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడనికి. ఎందుకు అంటే ఆయన గెలవనికి కారం రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఎంపీ బండి సంజయ్ 3 రౌండ్లు వేసుకొని విటరా రోజు congress వాళ్ళ ఎంపీకి టికెట్ ఇచ్చిండు. అది బండి సంజయ్ లోపాకర ఒప్పందం. మీరు అట్లనే నమ్ముకొని నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, నాకు modi ని చూసి ఉంటున్నా, నేను అమిత్ షాని చూసి ఉంటున్నా అంటే బండి సంజయ్ అంటారని నీ హుజురాబాదులో అడుగు పెట్టకుండా చేత్తను పార్టీలుండు. లేకపోతే కార్యకర్తలు చెప్పారే నాతో ఎవరు రాకుర్రా bjp వాళ్ళు, బండి సంజయ్ నడుస్తుంది, బండి సంజయ్ చెప్తా వినేటట్టుంటే ఉండూరు, లేకపోతే వెళ్ళిపోర్రు అని చెప్పు. అలా ఎందుకు ఆగని చెప్తావు సార్ నువ్వు?